Welcome to the Biology Panthulu A I YouTube channel. నేను మీ బయాలజీ పంతులు సుధాకర్ సార్. ఈరోజు మనం టెట్లో ఏ ఏ ఏరియాస్ నుంచి బిట్స్ వస్తున్నాయో డిస్కస్ చేయబోతున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే ఒక లైక్ చేయండి, అదేవిధంగా కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి. సో మరింకెందుకు ఆలస్యం, టాపిక్లోకి వెళ్దాం. Let us start first bit. Which structure is absent in bacteria but present in plant cell? So బ్యాక్టీరియాలో లేకుండా మొక్క కణాల్లో మాత్రమే ఉండే నిర్మాణం ఏది? Option one ribosome, option B plasma పొర, option C nuclear membrane, option D cytoplasm. So my dear aspirants, correct ఆన్సర్ని గెస్ చేయండి. The correct answer is option C nuclear membrane. Next we can go for second bit. The genetic material in bacteria is called. So బ్యాక్టీరియాలో జన్యు పదార్థాన్ని ఏమని పిలుస్తారు? Option A chromosome, option B nucleolus, option C nucleoid, option D plasmid. So my dear TET aspirants, ఈ యొక్క ఆన్సర్ని గెస్ చేయండి. So the correct answer is option C nucleoid. So వివరణలో గమనించినట్లయితే బ్యాక్టీరియాలో డిఎన్ఏ చుట్టూ ఎలాంటి పొర ఉండదు. సో డిఎన్ఏ ఉన్న ప్రాంతాన్ని న్యూక్లియాయిడ్ అంటారు. Next bit, which disease is caused by bacteria? So బ్యాక్టీరియాల వల్ల కలిగే వ్యాధి ఏది? సో మోస్ట్ ఇంపార్టెంట్ అండి. Option A polio, option B dengue, option C cholera, option D AIDS. So my dear aspirants, ఆన్సర్ని గెస్ చేయండి. So the correct answer is option C cholera. So cholera అనేది మాత్రమే బ్యాక్టీరియాల వల్ల కలిగే వ్యాధి. సో మిగతా మూడు డిసీజెస్ అనేవి వైరస్ల వల్ల కలుగుతాయి. సో ఇక్కడ వివరణ గమనించినట్లయితే సో కలరా వ్యాధి విబ్రియో కలరా అనే బ్యాక్టీరియా వల్ల వస్తుంది. మిగతావి అన్నీ కూడా వైరస్ వ్యాధులు. Next bit, saprophytes obtain nutri nutrition from. So saprophytes అనేవి ఆహారాన్ని ఎక్కడి నుండి పొందుతాయి? ఆప్షన్ ఏ జీవ ఆతిథ్యాల నుండి లేదా లివింగ్ హోస్ట్, ఆప్షన్ బి ఆకుపచ్చని మొక్కల నుండి లేదా గ్రీన్ ప్లాంట్స్, ఆప్షన్ సి మృత మరియు కుళ్ళిపోయినటువంటి పదార్థాల నుండి అనగా dead and decaying matter, option D జంతువుల నుండి మాత్రమే అనగా only animals. So my dear aspirants, ఆన్సర్ని గెస్ చేయండి. అదేవిధంగా మీ యొక్క ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. So the correct answer is option C మృత మరియు కుళ్ళిపోయిన పదార్థాల నుండి సాప్రోఫైట్స్ అనేవి ఆహారాన్ని పొందుతాయి. సో వివరణ గమనించినట్లయితే సాప్రోఫైట్స్ మృత పదార్థాలను విచ్ఛిన్నం చేసి పోషకాలను తిరిగి ప్రకృతిలోకి అందిస్తాయి. అందుకే ఈ యొక్క సాప్రోఫైట్స్ని మనం మున్సిపాలిటీ వర్కర్స్గా కూడా కంపేర్ చేయవచ్చు. సో సాప్రోఫైట్స్కి ఉదాహరణ ఎఫ్బి అని గుర్తుపెట్టుకోండి. So F B means not Facebook అండి. F means fungi, B means bacteria. So fungi bacteria అనేవి రెండు కూడా సాప్రోఫైట్స్కి ఉదాహరణ. సో మన యొక్క వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి. Next bit, antibiotics are effective against. Antibiotics అనేవి ప్రభావవంతంగా క్రింది వాటిలో వేటిపై పనిచేస్తాయి?
ఆప్షన్ ఏ వైరస్లపై, ఆప్షన్ బి ఫంగస్పై, ఆప్షన్ సి బ్యాక్టీరియాపై, ఆప్షన్ డి ప్రోటోజోవాలపై. సో my dear aspirants, ఆన్సర్ని గెస్ చేయండి. అదేవిధంగా కామెంట్ సెక్షన్లో మీ యొక్క ఆన్సర్ని కామెంట్ చేయండి. So my dear aspirants, the correct answer is option C bacteria. So ఇక్కడ వివరణ గమనించినట్లయితే యాంటీబయాటిక్స్ బ్యాక్టీరియా కణ నిర్మాణాలపై ప్రభావవంతంగా పనిచేస్తాయి. అదేవిధంగా వైరస్లపైన ఇవి పనిచేయవు. సో యాంటీబయాటిక్స్ అనేవి సో ఇక్కడ ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చండి. యాంటీబయాటిక్స్ దేని మీద పనిచేస్తాయి? ఏబీసీ అని మనం అనుకున్నట్లయితే సో యాంటీబయాటిక్స్ అనేవి మెయిన్గా దేని మీద పనిచేస్తాయి? బీసీపై పనిచేస్తాయి. బీసీ అనగా బ్యాక్టీరియల్ సెల్, అంటే బ్యాక్టీరియా కణ నిర్మాణంపై మాత్రమే ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. Best example, so penicillin antibiotic అనేది బ్యాక్టీరియాకు సంబంధించిన వ్యాధులపై మాత్రమే పనిచేస్తుంది. వైరల్ ఫీవర్ మీద ఎలాంటి ఎఫెక్ట్ చూపించదు. So here one more most important point. First antibiotic name is penicillin. Who discovered penicillin? The penicillin was discovered by which scientist? The scientist name is Alexander Fleming in the year nineteen twenty-nine. Year also important, scientist name important, antibiotic name also important. So next bit, which of the following bacterium present in milk? So పాలలో ఉండే బ్యాక్టీరియా ఏది? Option A Vibrio cholerae, option B Mycobacterium tuberculosis, option C Lactobacillus, option D Plasmodium. So my dear aspirants, correct ఆన్సర్ని గెస్ చేయండి. So the correct answer is option C Lactobacillus. ఆప్షన్స్ని గమనించినట్లయితే విబ్రియో కలరే అనే దానివల్ల మనకు కలరా కలరా డిసీజ్ వస్తుంది. మైకోబ్యాక్టీరియం ట్యూబర్క్యులోసిస్, సో ఈ యొక్క నేమ్లోనే ఉందండి. సో మైకోబ్యాక్టీరియం ట్యూబర్క్యులోసిస్ వల్ల మనకు ట్యూబర్క్యులోసిస్ డిసీజ్ లేదా క్షయవ్యాధి అనేది వస్తుంది. అదేవిధంగా ప్లాస్మోడియం, ప్లాస్మోడియం వల్ల మనకు ఏమొస్తుందంటే మలేరియా ఫీవర్ అనేది వస్తుందండి. So Plasmodium it may cause for which disease? The disease name is malaria. Lactobacillus పాలలోని లాక్టోజ్పై జీవించి పెరుగుతుంది. ఇది ఉపయోగకరమైనటువంటి బ్యాక్టీరియా, మోస్ట్ ఇంపార్టెంట్ అండి. సో లాక్టోబాసిల్లస్ అనేది ఉపయోగకరమైందే హానికరమైందే అంటే ఉపయోగకరమైన బ్యాక్టీరియా. సో నెక్స్ట్ బిట్ అండి, which virus causes AIDS? So which virus causes AIDS? Option A hepatitis B virus, option B influenza virus, option C H I V virus, option D T M V virus. So my dear aspirants, ఆన్సర్ని గెస్ చేయండి. సో ఎయిడ్స్కి కారణమైన virus, the virus name is H I V virus. So correct answer H I V virus. So ఇక్కడ వివరణ గమనించినట్లయితే ఎయిడ్స్ వ్యాధి అనేది హెచ్ఐవి వైరస్ వల్ల కలుగుతుంది. ఇది రోగ నిరోధక శక్తిని దెబ్బతీస్తుంది. సో హెచ్ఐవి వైరస్ యొక్క ఫుల్ ఫామ్ కూడా ఇంపార్టెంట్ అండి, human immuno deficiency virus. So abbreviation wise మనం గమనించినట్లయితే H I V stands for human immuno deficiency virus. అదేవిధంగా ఇది రోగ నిరోధక శక్తిని నాశనం చేస్తుంది. అందుకే ఈ యొక్క ఎయిడ్స్ వ్యాధికి ఇప్పటి వరకు ఎలాంటి మెడిసిన్ అనేది కనుక్కోలేదండి. సో అదేవిధంగా ఆప్షన్స్ గమనించినట్లయితే ఇన్ఫ్లుయెంజా వైరస్, ఇది ఇన్ఫ్లుయెంజా వ్యాధిని కలిగిస్తుంది. హెపటైటిస్ బి అనేది కామెర్లకు సంబంధించినటువంటి వైరస్. హెచ్ఐవి అనేది ఎయిడ్స్కి సంబంధించింది. టిఎంవి టొబాకో మొజాయిక్ వైరస్, ఇది మొక్కలలో వైరస్ వ్యాధిని కలిగిస్తుంది. సో నెక్స్ట్ బిట్ అండి, which of the following contains R N A only? So కేవలం ఆర్ఎన్ఏ మాత్రమే కలిగినవి ఏవి? Option A bacteria, option B fungus, option C కొన్ని వైరస్లు, option D algae. So my dear aspirants, ఆన్సర్ని గెస్ చేసి మీ యొక్క ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Yes, the correct answer is option C కొన్ని వైరస్లు. సో ఈ యొక్క వైరస్ల్లో మాత్రమే ఆర్ఎ మాత్రమే ఆర్ఎన్ఏ ఉంటుంది. సో my dear ఆస్పిరెంట్స్లోకి వెళ్ళినట్లయితే వైరస్లో డిఎన్ఏ లేదా ఆర్ఎన్ఏ ఏదో ఒకటి మాత్రమే ఉంటుంది. కానీ కొన్ని వైరస్ల్లో కేవలం ఆర్ఎన్ఏ మాత్రమే ఉంటుంది. Best example T M V virus. So next అండి, సెల్ ఆర్గనెల్స్ ఫంక్షన్స్ మీద కూడా బిట్స్ వస్తూ ఉన్నాయండి. So next bit, Golgi apparatus is mainly involved in. So Golgi ఉపకరణం ప్రధానంగా ఏ ప్రక్రియలో పాల్గొంటుంది? ఆప్షన్ ఏ ప్రోటీన్ సింథసిస్, అంటే ప్రోటీన్ సంశ్లే సంశ్లేషణలో పాల్గొంటుంది. ఆప్షన్ బి లిపిడ్ సింథసిస్ మరియు కొవ్వు పదార్థాల సంశ్లేషణలో పాల్గొంటుంది. Option C modification and packaging of proteins, అంటే ప్రోటీన్ల మార్పులు మరియు ప్యాకేజింగ్లో పాల్గొంటుంది. Option D energy production. So my dear aspirants, correct ఆన్సర్ని గెస్ చేయండి. So the correct answer is option C ప్రోటీన్ల మార్పులు మరియు ప్యాకేజింగ్లో పాల్గొంటుంది. చాలా సింపుల్గా గుర్తుపెట్టుకోవచ్చు అండి. ఇక్కడ గాల్గి అని ఉంది. సో గాల్గి అంటే దానికి ఇంకో వర్డ్ కూడా గుర్తుపెట్టుకోవచ్చు అండి, Swiggy. So Swiggy Golgi. So Swiggy వాళ్ళు ఏం చేస్తారు? ఫుడ్ మెటీరియల్స్ని ట్రాన్స్పోర్ట్ చేస్తారు, అంటే ప్యాక్ చేసి ట్రాన్స్పోర్ట్ చేస్తారు. So same Swiggy Golgi, Swiggy Golgi. So Swiggy ఏ డ్యూటీ అయితే చేస్తుందో గాల్గి కూడా అదే డ్యూటీ చేస్తుందని గుర్తుపెట్టుకోండి. సో ప్యాక్ చేసి ట్రాన్స్పోర్ట్ చేస్తుంది. అదేవిధంగా ప్రోటీన్లలో మార్పులు కలుగజేస్తుంది. సో వివరణ గమనించినట్లయితే రైబోజోమ్లలో తయారైనటువంటి ప్రోటీన్లను మార్పు చేసి ప్యాకేజింగ్ చేసి రవాణా చేసే అవయవం గాల్గి ఉపకరణం. సో నెక్స్ట్ బిట్ అండి, most important, which organelle is called suicidal bag of the cell? So కణంలో ఆత్మహత్య సంచిగా పిలువబడేది? Option A ఆత్మహత్య సంచిగా పిలువబడేది? Option A vacuole, option B lysosome, option C mitochondria, option D ribosome. So my dear aspirants, correct ఆన్సర్ని గెస్ చేయండి. అదేవిధంగా మీ యొక్క ఆన్సర్ను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఫ్రెండ్స్, మీరు చేయడం వల్ల కామెంట్స్ యొక్క సంఖ్య కూడా పెరుగుతుందండి. సో మన యొక్క ఛానల్ కూడా బూస్ట్ అవుతుంది. Right. So the correct answer is option B lysosomes. So lysosomes అనే వాటిని ఆత్మహత్య సంచిగా పిలుస్తారు. సో వాటి యొక్క జీవితాన్ని పణంగా పెట్టి మన యొక్క సెల్ను కాపాడుతాయండి. So because of that it is called as suicidal bags of the cell. So ఎందుకు ఇది సూసైడల్ బ్యాగ్స్ ఆఫ్ the సెల్గా పనిచేస్తుంది అంటే లైసోజోమ్స్లో డిస్ట్రక్టివ్ ఎంజైమ్స్ అనేవి ఉంటాయి. సో ఏవైనా ఫారిన్ ఇన్వేడర్స్ లోపలికి ఎంటర్ అయిన వెంటనే సెల్లోకి ఆ సెల్ను చంపేసి మనల్ని కాపాడుతుంది. So next bit, which organelle is absent in mature mammalian red blood cells? So పరిపక్వమైనటువంటి మమ్మేలియన్స్ యొక్క ఎర్ర రక్త కణాల్లో లేని ఆర్గనెల్ ఏది? Option A ribosome, option B Golgi apparatus, option C endoplasmic reticulum, option D mitochondria. So my dear aspirants, correct ఆన్సర్ని గెస్ చేయండి. So the correct answer is option D mitochondria. So mitochondria అనేది మమ్మేలియన్స్ యొక్క ఎర్ర ఎర్ర రక్త కణాల్లో ఉండదు. సో వివరణ గమనించినట్లయితే ఆక్సిజన్ వినియోగం కాకుండా ఉండేందుకు మైటోకాండ్రియా అనేది ఎర్ర రక్త కణాల్లో ఉండదు. సో దీనివల్ల ఆక్సిజన్ రవాణా సమర్థవంతంగా జరుగుతుంది. సో my dear aspirants, ఇది most important bit. So next we can go for another bit. Rough endoplasmic reticulum differs from smooth endoplasmic reticulum because it. So rough endoplasmic reticulum smooth endoplasmic reticulum నుండి భిన్నంగా ఉండడానికి గల కారణం ఏంటి? ఆప్షన్ ఏ పర్ఫార్మ్స్ డీటాక్సిఫికేషన్, అంటే విషనాశనం చేస్తుంది. సెకండ్ బి బి ఆప్షన్ క్రొవ్వులను తయారు చేస్తుంది, synthesizing lipids. Option C stores calcium, అంటే కాల్షియంను నిల్వ చేస్తుంది. Option D has ribosomes on its surface. So ఉపరితలంపై రైబోజోములను కలిగి ఉంటుంది. So my dear aspirants, correct ఆన్సర్ని గెస్ చేయండి. So the correct answer is option D ఉపరితలంపై రైబోజోములను కలిగి ఉంటుంది. సో ఇక్కడ ఎండోప్లాస్మిక్ రెటికులం ఉంటుంది కదండి. ఎండోప్లాస్మిక్ రెటికులం ఉపరితలం పైన ఉపరితలం పైన ఉపరితలం పైన రైబోజోమ్స్ ఉంటే దాన్ని రఫ్ ఎండోప్లాస్మిక్ రెటికులం ఆర్ఈఆర్ అంటాం. అదేవిధంగా ఉపరితలంపై ఎలాంటి రైబోజోమ్స్ లేకపోతే దాన్ని స్మూత్ ఎండోప్లాస్మిక్ రెటికులం అంటారు. సో ఇక్కడ ఇంకో విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి. సో రఫ్ ఎండోప్లాస్మిక్ రెటికులం ఎందుకు ఉపయోగపడుతుంది అంటే ప్రోటీన్ సింథసిస్కి ఉపయోగపడుతుంది. అదే స్మూత్ ఎండోప్లాస్మిక్ రెటికులం అనేది it is for synthesis of lipids. Next bit.
Which organelle helps in spindle formation during cell division? కణ విభజన సమయంలో కణ విభజన సమయంలో స్పిండిల్ ఫైబర్స్ అనగా కండె తంతువులు నిర్మాణంలో పాల్గొనేటటువంటి ఆర్గనెల్ ఏది? Option A ribosome, option B lysosome, option C Golgi ఉపకరణం, option D centrioles. Centrioles. My dear aspirants, ఆన్సర్ని గెస్ చేయండి. So the correct answer is option D centrioles అండి. ఎస్, ఇక్కడ సెంట్రియోల్స్ యొక్క వివరణ గమనించినట్టయితే కణ విభజన సమయంలో క్రోమోజోముల కదలికలకు అవసరమైనటువంటి స్పిండిల్ ఫైబర్ల నిర్మాణంలో సెంట్రియోల్స్ అనేవి సహాయపడతాయి. అనగా ఇక్కడ సెంట్రియోల్స్ సహాయం వల్లనే స్పిండిల్ ఫైబర్స్ అనేవి ఏర్పడతాయి. ఎగ్జామ్ యొక్క ట్రిక్స్ గమనించినట్లయితే సో గాల్గీ ఆపరేటస్ ఎందుకు యూజ్ అవుతుంది? Golgi Swiggy packing, lysosome ly lysis, lysolysis, autolysis అని గుర్తుపెట్టుకోవాలి. అంటే అవంతకవే స్వయం విచ్ఛిత్తి సంచులు అంటాం. Autolysis, lysosome lysis, R B C no mitochondria అని గుర్తుపెట్టుకోవాలి. అదే rough endoplasmic reticulum for synthesizing, rough endoplasmic reticulum having ribosomes, it is for protein synthesis. Centrioles is there, it is for for formation of spindle fibers. So next కాన్సెప్ట్కి వెళ్దామండి. So next concept Cuscuta. So Cuscuta అనేటటువంటి కాన్సెప్ట్ నుంచి కూడా బిట్ అడిగాడు. So first bit Cuscuta, first bit which type of plant is Cuscuta? So Cuscuta అనేది ఏ రకమైనటువంటి మొక్క? Yes, first point option A స్వయం పోషక మొక్క, option B saprophytic plant, option C parasitic plant, option D కీటకాహారి మొక్క. So my dear aspirants, correct ఆన్సర్ని గెస్ చేయండి. Most important bit. So the correct answer is parasitic plant. So plants అన్నీ కూడా ఆటోట్రోపిక్ ప్లాంట్స్ ఏనండి. ఒకే ఒక కస్క్యూటా మాత్రమే ఇది పారాసైటిక్ ప్లాంట్. అదేవిధంగా పారాసైటిక్ ప్లాంట్ ఏ ఫ్యామిలీకి చెంది చెందిందని కూడా గుర్తుపెట్టుకోవచ్చు అండి. So parasitic plant Cuscuta belongs to morning glory family or Convolvulaceae family. So కస్క్యూటాలో chlorophyll లేకపోవడం వల్ల ఇది స్వయంగా ఆహారం తయారు చేసుకోలేదు. అందుకే ఇది ఇతర మొక్కలపై ఆధారపడి జీవించే పరాన్నజీవి మొక్క. So next bit, the special absorbing structure in Cuscuta is. So కస్క్యూటాలో ఉండే స్పెషల్ అబ్జార్బింగ్ స్ట్రక్చర్ ఏది? ఆప్షన్ ఏ రూట్స్ లేదా వేర్లు, ఆప్షన్ బి రూట్ హెయిర్స్ లేదా వేర్ల యొక్క రోమాలు, ఆప్షన్ సి హాస్టోరియా.
option D tendrils లేదా నులి తీగలు. So my dear aspirants, correct ఆన్సర్ను guess చేయండి. So the correct answer is option C haustoria. So Cuscuta haustoria అనేటటువంటి ప్రత్యేకమైన స్ట్రక్చర్స్ ద్వారా హోస్ట్ ప్లాంట్ నుంచి వాటర్ మరియు ఆహార పదార్థాలను గ్రహిస్తుంది. సో వివరణ గమనించినట్లయితే కస్క్యూటా హోస్ట్ మొక్క కాండంలోకి హాస్టోరియాను పంపి నీరు మరియు ఆహారాన్ని పోషిస్తుంది ఆర్ శోషిస్తుంది. Right, next bit, Cuscuta mainly absorbs food from the host through. So Cuscuta ప్రధానంగా హోస్ట్ మొక్కలోని ఏ భాగం ద్వారా ఆహారం పొందుతుంది? హోస్ట్లో ఉన్నటువంటి ఏ భాగం నుంచి ప్రధానంగా ఆహారాన్ని పొందుతుంది ఆహారాన్ని పొందుతుంది? Option A leaves, option B roots, option C stem, option D flowers. So my dear aspirants, correct ఆన్సర్ను guess చేయండి. So the correct answer is option C. జనరల్గా కస్క్యూటా అనేది మెయిన్ స్టెమ్ పైన ఇది పాకుతూ వెళ్తుందండి ఇలా. సో ఇలా కస్క్యూటా అనేది మెయిన్ స్టెమ్ పైన పాకుతూ వెళ్తుంటుంది. సో ఎక్కడైతే కాంటాక్ట్ అవుతుందో ఆ ప్లేసెస్లో రూట్స్ని డెవలప్ చేసి from that it can absorb water and minerals from the host plant. Right. So next bit గమనించినట్లయితే, సో వివరణ గమనించినట్లయితే కస్క్యూటా తన కాండాన్ని హోస్ట్ మొక్క కాండం చుట్టూ చుట్టుకొని హాస్టోరియా ఏర్పరిచే ఆహార ఆహారాన్ని పోష శోషిస్తుంది. So next types of joints అండి. సో జాయింట్స్ నుంచి కూడా బిట్స్ వస్తున్నాయి. Which type of joint allows movement in all directions? అన్ని దిశల్లో కదలికలను అనుమతించేటటువంటి జాయింట్ ఏది? జాయింట్ ఏది? Yes, option A hinge joint, option A hinge joint, option B pivotal joint, option C ball and socket, option D fixed joint. So my dear aspirants, correct ఆన్సర్ను guess చేయండి. Correct answer is option C ball and socket joint. So so వివరణలోకి వెళ్ళినట్టయితే బాల్ అండ్ సాకెట్ జాయింట్ అనేది అన్ని దిశల్లో కదలికలను అనుమతిస్తుంది. సో నెక్స్ట్ బిట్, మోచేతి ఎముకల మధ్య ఉండే జాయింట్ ఏది? Option A ball and socket, option B gliding joint, option C hinge joint, option D fixed joint. So my dear aspirants, correct ఆన్సర్ని గెస్ చేయండి. Yes, the correct answer is option C hinge joint అనేది మోచేతి ఎముకల మధ్య ఉంటుంది. Right, next bit, so hinge joint అనేది ముందుకు వెనక్కు కదలికలను మాత్రమే అనుమతిస్తుంది. మోచేయి మోకాలు హింజ్ జాయింట్లకు ఉదాహరణ. సో మోకాలు. నెక్స్ట్ బిట్, పుర్రె ఎముకల మధ్య ఉండే జాయింట్ ఏది? Option A movable joint, option B ball and socket joint, option C hinge joint, option D fixed joint. So my dear aspirants, correct ఆన్సర్ని గెస్ చేయండి. So the correct answer is fixed joint.
So next bit hormones అండి, అంటే ఫైటో హార్మోన్స్ నుంచి కూడా బిట్స్ వస్తూ ఉన్నాయి. So first bit phyto hormones నుంచి కూడా బిట్స్ వస్తున్నాయి. So next bit, which plant hormone is responsible for cell elongation in the shoots? So కాండంలో కణాల పొడవుకు కారణమైనటువంటి వృక్ష హార్మోన్ ఏది? Option A cytokinin, option B gibberellin, option C auxins, option D abscisic acid. So కాండంలో కణాల పొడవు పెరుగుదలకు కారణమైనటువంటి వృక్ష హార్మోన్ ఏదని గమనించినట్లయితే the correct answer is option so the correct answer is option C. So the correct answer is option C auxin. Auxin అనేది కణాల పొడవుకు కారణమవుతుంది. సో నెక్స్ట్ ఆక్సిన్ కణాల పొడవు పెరగడానికి సహాయపడుతుంది, ముఖ్యంగా కాండంలో. Next bit, which plant hormone delays leaf senescence? ఆకుల యొక్క వృద్ధాప్యాన్ని ఆలస్యం చేసేటటువంటి వృక్ష హార్మోన్ ఏది? So option one auxin, option two cytokinin, option C ethylene, option D abscisic acid. So my dear aspirants, correct ఆన్సర్ని గెస్ చేయండి. The correct answer is option B cytokinin. So వివరణ గమనించినట్లయితే సైటోకైనిన్లు ఆకుల యొక్క వృద్ధాప్యాన్ని ఆలస్యం చేసి కణ విభజనను ప్రోత్సహిస్తుంది. So next bit, which plant hormone is known as stress hormone? So stress హార్మోన్గా పిలువబడే వృక్ష హార్మోన్ ఏది? Option A gibberellin, option B auxin, option C cytokinin, option D abscisic acid. So my dear aspirants, correct ఆన్సర్ని గెస్ చేసి మీ యొక్క కామెంట్ను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Right, the correct answer is option D abscisic acid. So ఇక్కడ వివరణ గమనించినట్లయితే అబ్సైసిక్ ఆమ్లం ప్రతికూల పరిస్థితులలో అంటే ఎండ, నీటి లోపం అలాంటి అంటే అలాంటి టైంలో కూడా వృక్షాలను రక్షించేందుకు పనిచేస్తుంది. అందుకే దీన్ని స్ట్రెస్ హార్మోన్ అని కూడా పిలుస్తారు. అదేవిధంగా ఫ్రాగ్ స్టేజెస్ మీద కూడా బిట్స్ అడిగారండి. So next bit, the larval stage of frog is called. So what is the larval stage of frog? So కప్ప యొక్క లార్వా దశను ఏమని పిలుస్తారు? Option A pupa, option B larva, option C tadpole, option D nymph. My dear aspirants, correct ఆన్సర్ని గెస్ చేయండి. Yes, the correct answer is option C tadpole. వివరణ గమనించినట్లయితే కప్ప జీవిత చక్రంలో లార్వా దశను ఏమంటారు? ట్యాడ్పోల్ అని అంటారు. Right, next, Which hormone controls metamorphosis in frog? So ఫ్రాగ్లో మెటామార్ఫోసిస్ని control చేసేటటువంటి హార్మోన్ ఏది? కప్పలో రూపాంతరాన్ని నియంత్రించే hormone. Option A insulin, option B adrenaline, option C thyroxine, option D estrogen. So my dear aspirants, correct ఆన్సర్ని గెస్ చేయండి. So the correct answer is option C thyroxine అనేది మెటామార్ఫోసిస్ని నియంత్రిస్తుంది. రైట్, వివరణ గమనించినట్లయితే థైరాయిడ్ గ్రంథి విడుదల చేసేటటువంటి థైరాక్సిన్ హార్మోన్ కప్పలో రూపాంతరాన్ని నియంత్రిస్తుంది. సో my dear aspirants, నా వంతుగా కొన్ని బిట్స్లను ఎక్స్ప్లెయిన్ చేశాను. రేపు జరగబోయేటటువంటి ఎగ్జామ్లో మీ యొక్క ఎగ్జామ్ను ప్రాపర్గా రాసి మన యొక్క యూట్యూబ్ ఛానల్ను కూడా మీ యొక్క ప్రిపరేషన్లో అనగా డిఎస్సి ప్రిపరేషన్లో ఒక భాగంగా చేసుకోండి. సో వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you. Have a nice day.